అర్ధరాత్రి నాతో పాటు పనిచేస్తున్న తౌఫిక్ భాయ్ అయితే ఈ పట్టుకొని వచ్చి ఈ చేయడం నీకు వస్తుందా అని అడిగాడు. ఇదేందని అడిగితే చిన్నపిల్లలు తింటారు కదా జెల్లీ, అది దీంతోనే చేస్తారు. ఇది చాలా రోజుల నుంచి మా రూమ్ లో అయితే ఉంది, నువ్వు అప్పుడప్పుడు వంటలు చేస్తా ఉంటావు కదా, ఇది నీకు చేయడం వస్తుందేమో అని చెప్పి నీ కాడికి తీసుకొచ్చి అని చెప్పాడు. నేనైతే దీన్ని ఫస్ట్ టైం చేస్తున్నా, చూద్దాం ఎలా వస్తుందో. ముందుగా దీనికోసం అయితే వేడి నీళ్ళు అయితే కాంచుకోవాలి. వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. వేడి నీళ్ళు కాగే లోపల దీని లోపల ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అదరాబదరా దీన్ని అయితే ఓపెన్ చేసి చూస్తే ఇది సేమ్ టు సేమ్ చక్కెర లాగా ఉంది, కానీ కలర్ అయితే కలిపారు. ఇది టేస్ట్ కూడా సేమ్ చక్కెర చక్కెర లాగే ఉంది. కాకపోతే నోట్లో వేసుకోగానే బంకడ బంకడగా అయితే ఉంది. ఇంకా అలా దాన్ని టేస్ట్ చేసి వేడి నీళ్ళు అయితే చూసాను. వేడి నీళ్ళు కాగిపోయి దాంట్లో అయితే ఇది వేసేసాను. నాకు దీన్ని నీళ్ళలో వేయగానే నాకైతే డౌట్ వచ్చింది, నీళ్ళు ఎక్కువైనాయేమో అని. తౌఫిక్ భాయ్ అయితే సరిపోతాయి అని చెప్పాడు. ఇంకా అలా నీళ్ళలో వేసిన దాన్ని పక్కన అయితే పెట్టేసాను. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్ లో అయితే పెట్టాలంట. అది చల్లారే లోపల నేనైతే రూమ్ లో కాఫీ అయితే చేశాను. కాఫీ అంటే పాలతో చేసిన కాఫీ అయితే కాదు, ఇది టర్కీ దేశానికి సంబంధించింది గవ్వ. అదేందో కానీ ఈ గల్ఫ్ దేశంలో నాకు ఈ గవ్వ పిచ్చి ఎక్కువ ఎక్కువగా తాగేస్తా. ఇంకా గవ్వ తాగగానే ఇది చల్లారింది. చల్లారింది దాన్ని చక్కగా తీసుకొని పోయి ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేశాము. ఇంక ఇది గడ్డగట్టడానికి 3-4 గంటలు పడుతుందంట. అందుకే మేమైతే తెల్లారుజామున అయితే దీన్ని అయితే ఓపెన్ చేసి చూసాము. జెల్లీ అయితే రెడీ అయిపోయింది. కాకపోతే నీళ్ళు ఎక్కువయ్యి కొద్దిగా నీళ్ళ నీళ్ళగా అయితే ఉంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే పర్లేదు, బాగానే ఉంది.